B news ఛానల్కి స్వాగతం. విశాఖ జిల్లా కొత్తగాజువాక శ్రీ దుర్గాదేవి భక్తులు వాడవాడలో అట్టహాసంగా ప్రారంభించిన శ్రీ దుర్గాదేవి శరన్నవరాత్రి మహోత్సవములు. కొత్తగాజువాక అరవై ఐదో వార్డు రాజమార్గంలో శ్రీ ఉమారామలింగేశ్వర ఆలయంలో శ్రీ దుర్గాదేవి శరన్నవరాత్రి పూజా మహోత్సవంలో ఘనంగా నిర్వహించారు. అలాగే దేవి యూత్ బ్రదర్స్ ఆధ్వర్యంలో దుర్గాదేవి శరన్నవరాత్రి మహోత్సవంలో భాగంగా కమిటీ సభ్యులు చక్కగా భవానీమాల ధరించి అమ్మవారి మండపంలో విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అలాగే కీర్తిశేషులు మాజీ కౌన్సిలర్ గుండముక్కల మల్లేశ్వర వీధిలో కొండపై కొలువై ఉన్న నూకాలమ్మ దేవాలయంలో ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో శ్రీ దుర్గాదేవి శరన్నవరాత్రి మహోత్సవంలో భాగంగా కమిటీ సభ్యులు చక్కగా భవానీమాల ధరించి అమ్మవారి విగ్రహాన్ని భవానీలు డప్పులతో అమ్మవారి శరణఘోషలతో ఉత్సవ మండపానికి తీసుకుని వెళ్లారు.
పరమేశ్వరి అభయములసగే అమ్మవు నీవే, అమ్మల కన్నా మంగళ గౌరీ మహేశ్వరి.
శ్లోకం చేయండి.
జై శ్రీ దుర్గా భవానీ మాతాకి, అమ్మలగన్న అమ్మకి, ఆదిపరా శక్తికి, గజ్జల తల్లికి, గాజుల తల్లికి, దుర్గమ్మ తల్లికి, శ్రీ దుర్గా మాతా భవానీకి.
నవ్వుల తల్లికి నవ్వుల.
జై. భక్తులందరూ కూడా శరన్నవరాత్రి మహోత్సవ శుభాకాంక్షలు. ఓంకార రూపిణి శక్తి స్వరూపిణి శ్రీ దుర్గాదేవి శరన్నవరాత్రులు ఈరోజు మొదలుకొని పాడ్యమి సోమవారం మొదలుకొని రాత్రులు పది అవతారాలు. మరి అమ్మదేవి ఉంటే అన్ని ఉన్నట్లే. ఉమారామలింగేశ్వర ఆలయంలో శ్రీ కనకదుర్గ అమ్మవారి దేవాలయం కలదు. మరి ప్రతిరోజు కూడా అమ్మవారిని వివిధ రూపాల్లో అలంకరించడం జరుగుతుంది. మరి భక్తులందరూ కూడా ఈ యొక్క ఆలయానికి విచ్చేసి అమ్మవారిని దర్శించి అమ్మవారి కృపకు ప్రాప్తులవుతారని కోరుచున్నాము. మరి ప్రతిరోజు కూడా అమ్మవారికి ప్రత్యేకంగా కుంకుమ పూజలు, లలితా పారాయణాలు ఇవన్నీ కూడా ఉంటాయి. ఓంకార రూపిణి శక్తి స్వరూపిణి అమ్మ దేవుంటే అన్నీ ఉన్నట్లే. మరి ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ యొక్క ఆలయాన్ని దర్శించి అమ్మవారి కృపకు ప్రాప్తులవుతారని కోరుచున్నాము. భక్తులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మరి ఈ రోజు ఉదయం నుంచి కూడా కొన్ని వందలాది మంది భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. మరి భక్తులందరూ కూడా అన్ని సౌకర్యాలు కమిటీ వారు కల్పించారు. ఇంకా ఏమైనా కార్యక్రమాలు ఉంటే అన్ని కూడా దిగ్విజయంగా చేస్తామని మీకు విన్నవించుకుంటున్నాము. ఇప్పుడు ఆలయ గౌరవ ఉపాధ్యక్షులు ఎన్నిటి కనకారావు గారు మాట్లాడుతూ.
రాజీవ్ మార్గంలో వెలసినటువంటి శ్రీ ఉమారామలింగేశ్వర ఆలయంలో ఉపదేవాలయం అయినటువంటి శ్రీ దుర్గామాత దేవాలయంలో శరన్నవరాత్రి మహోత్సవములు ప్రారంభించబడ్డాయి. ఈ రోజు నుంచి ఆరో తారీఖు ఐదో తారీఖు ఐదో తారీఖు వరకు కూడా దుర్గాదేవి నవరాత్రులు జరపబడతాయి. కావున పుర ప్రజలందరూ కూడా విచ్చేసి అమ్మవారి పూజా కార్యక్రమంలో పాల్గొని కుంకుమ పూజలు, అలాగే అభిషేకాలు, అలాగే అన్న సమారాధనలు అన్నీ కూడా జరుగుతాయి. కావున ప్రజలందరూ కూడా విచ్చేసి రోజు కూడా అమ్మవారికి చీరలు అలంకరించబడతాయి, పువ్వులు కూడా అలంకరించబడతాయి. అన్నీ కూడా అమ్మవారికి దివ్యాలంకరణతో జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా విచ్చేసి ఈ యొక్క నవరాత్రి పూజా మహోత్సవంలో పాల్గొని అందరూ కూడా అమ్మవారి దయకు పాత్రలవుతారని మనసా వాచ కర్మణ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
భక్తులందరికీ దేవి శరన్నవ శుభ శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. ఇక్కడ విచ్చేసిన ఆలయ అధ్యక్షులు గుణ శ్రీనివాసరావు గారికి, ఉపాధ్యక్షులు ఎన్నేటి కనకారావు గారికి, మహిళా అధ్యక్షురాలు మంగమ్మ గారికి మరియు మా ముఖ్య అతిథులు మా అన్నగారైన పెట్టా ప్రకాష్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ ప్రతి తొమ్మిది ఈ తొమ్మిది రోజులు కూడా వివిధ అవతారాల్లో దేవి అమ్మవారిని అలంకరించి విశేషంగా లలితీ పారాయణం ఈ పూజలన్నీ నిర్వహించబడుతుంది. కావున భక్తులందరూ విచ్చేసి ఆ అమ్మవారి యొక్క కృపకు పాత్రలు అవుతారని కోరుకుంటున్నాను.
ఓం సర్వజ్ఞాయ నమః, ఓం సర్వలోకేశాయ నమః, ఓం సర్వకర్మఫలప్రదాయ నమః, ఓం సర్వతీర్థ అధాంగ పూజ. ఓం చంచలాయ నమః పాదౌ పూజయామి. ఓం ఓం ఆధారశక్త్యాయ నమః, ఓం ఈశ్వర్యాయ నమః, ఓం వింధ్యవాసిన్యాయ నమః, ఓం తేజోవత్యాయ నమః, ఓం మహామాత్రే నమః, ఓం కోటిసూర్యప్రభాయ నమః, ఓం దేవకాయ నమః, ఓం వహ్నిరూపాయ నమః, ఓం సతేజసాయ నమః, ఓం వర్ణరూపాయ.
గణపతిగం హవామహే కవీం కవీనాం ఉపమస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః ఆనశృణ్వానుదిభిస్సేదసాదనం. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనీవతి దీనామ విప్రవతు. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జగదేక పావని అయినటువంటి శ్రీ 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 కనకదుర్గ అమ్మవారు శరన్నవరాత్రులు మనకి భారతదేశం అంతా కూడా ప్రారంభమయ్యి లోకోద్ధరణ కోసం జగజ్జనని తనకు తానుగా అవతరించి దుష్ట శిక్షణ శిష్ట రక్షణార్థం జగన్ జగదేక పావనైనటువంటి ఆ తల్లి ఈ లోకంలో అవతరించి లోక కళ్యాణార్థం ఈ భూమిలో ఉండేటటువంటి సమస్తమైనటువంటి పాపాలని కూడా ప్రక్షాళనం చేసి పునీతమైనటువంటి దివ్య కృపను జనులందరికీ కూడా కటాక్షించేటటువంటి తల్లిని శరన్నవరాత్రుల్లో భక్తి శ్రద్ధలతో ఎవరైతే పూజించుకుంటారో వారికి ఇహమందు సర్వసుఖాలు, పరమందు మోక్షాన్ని నేను ఇస్తానని చెప్పి తల్లి యొక్క అభయాన్ని లోకానికంతటికీ కూడా అందించింది. మరి ఇక్కడ ఈ ప్రాంతంలో సత్యం తల్లి ఆలయం ప్రక్కన నేటికి ఇరవై నాలుగు సంవత్సరాలుగా దేవి యూత్ ఆధ్వర్యంలో శ్రీ శ్రీని గారి యొక్క పర్యవేక్షణలో మరి అమ్మవారికి నిత్య ధూప దీప నైవేద్యాదులతో, దర్బారు సేవలతో, అఖండ కర్పూర నీరాజనాలతో మరి అష్టాదశ శక్తిపీఠాలలో మహాత్ములైనటువంటి జగద్గురువులు ఏ విధంగా అయితే పూజా పద్ధతిని నియమించారో అదేవిధంగా ఇక్కడ జరుపుకోవడం అమ్మిచ్చినటువంటి కటాక్షంగా మేమందరం కూడా భావిస్తూ ఆ జగన్మాత శ్రీపాద పద్మాలనే నమ్ముకొని మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా ఈ శరన్నవరాత్రుల వలె ప్రతిరోజు కూడా మాకు శరన్నవరాత్రియే. అది అమ్మ మాకిచ్చినటువంటి ఒక కృప. ఈ బిడ్డలందరూ కూడా అదే విధంగా జీవించడం అమ్మ ఇచ్చినటువంటి ఒక అనుగ్రహం. మా అందరికీ కూడా ఆ తల్లి ఎల్లవేళలా అమ్మ పాదపద్మాలయందు నిత్య నిరంతరము కూడా భక్తిని అనుగ్రహించుగాక అని చెప్పి అమ్మ శ్రీపాద పద్మాలని శరణు వేడుకుంటున్నాము.
జై ఆధ్వర్యంలో శరన్నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ఇది ఇరవై నాలుగో సంవత్సరం. కావున మేమందరం భక్తి శ్రద్ధలతో ఆ తల్లిని జగన్మాతను పూజించుకుంటాం. కానీ భవానీలందరూ కూడా సహాయ సహకారాలతోని మేము దేవియూత్ ఆధ్వర్యంలో ఈ యొక్క ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటున్నాం. ఇప్పుడు ఇక్కడి నుంచి కూడా ప్రతిరోజు ప్రత్యేక పూజలు శ్రీ అన్నమాచార్య వారి పర్యవేక్షణలో ఈ యొక్క ప్రతిరోజు ప్రత్యేక పూజలు జరుగుతాయి.
ఆయన కూడా ఈ యొక్క ఉత్సవాలకి ఆయన సహాయ సహకారాలు కూడా చాలా ఉన్నాయి. ఆయన ఆయన వల్ల ఈ యొక్క ఉత్సవానికి ఇంకా ప్రత్యేకత ఏర్పడింది మా యొక్క శరన్నవరాత్రి ఉత్సవాలకి. అలాగే ఎప్పుడు ఆ తల్లి పాదపద్మాలను మేము మొక్కుకుంటూ ఇలాగా ఆ తల్లి మాకు ఎన్ని సంవత్సరాలు శక్తిని ప్రసాదిస్తే ఆ తల్లి పూజను నిర్వహించుకునేటట్టు ఆ తల్లిని శక్తినిమ్మని ప్రార్థిస్తున్నాం.
ఫ్రంట్లో రావాలి భవానీ, చేస్తా చేస్తా, రాకూడదు ఫ్రంట్లోకి.